కాకినాడ జిల్లా స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతిల నెహ్రూ మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ ఈ నెల నాలుగవ తేదీ వైసీపీ నిర్వహిస్తున్న వెన్నుపోడు దిన కార్యక్రమాన్ని ఇదేవే చేస్తూ రాష్ట్రంలో నిజమైన వెన్నుపోడుదారుడు గొడ్డలి వేటుదారుడు ఉన్నారంటే అది ప్రతిపక్ష హోదా కూడా లేని ప్రతిపక్ష నాయకుడు పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి అని ఎమ్మెల్యే నెహ్రూ అన్నారు పత్రికా సోదరులకి నా హృదయపూర్వకాలంటే ధన్యవాదాలు రేపటి రోజు ప్రతిపక్ష నాయకుడికి అంటే ప్రజలు హోదా ఇవ్వకపోయినా ప్రతిపక్ష నాయకుడు మాజీ ముఖ్యమంత్రిగా తొమ్మిది వందల శాసనసభ్యుడిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ప్రతిపక్ష నాయకుడు అనొచ్చు అయితే సభ్యతా సంస్కారాలు ఉన్నటువంటి వ్యక్తిగా కానీ ఒక పార్టీగా కానీ ఈరోజు పదకొండు వందల ప్రజలు ఇవ్వకపోయినప్పటికీ కూటం ప్రభుత్వం పై రేపు ఏదో ఆందోళన కార్యక్రమం చేస్తున్నాము శాస్త్రాన్ని ప్రకటించడం సడన్ గా నిద్ర లేచినట్టుగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారు అందులో ఆయన పెట్టినటువంటి పేరు చూస్తే వెన్నుపోటుకు కోసం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు పేటెంట్ అని చెప్పేసి అని ఏదో చెప్పినట్టు ఎక్కడో విన్నా ఇది దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్లుగా కనిపిస్తున్నాయి ఎందుకంటే ఈ వెన్నుపోటు వడ్డలి వేటు అన్నదానికి నూటికి మూడు శాతం వర్తించేటటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్పడం కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన ఐదు సంవత్సరాల కాలంలో అతను ఏదైతే అన్ని వ్యవస్థల్ని వెన్నుపోటు పుట్టాడో దానికి ప్రతిఫలంగానే అతి దారుణంగా వాటమిని సవి చూశారు ప్రజలు తిరస్కరించడం అన్నది ఏ రాజకీయ పార్టీని ఇంత దారుణంగా తిరస్కరించే పరిస్థితి ఉండదు అంత దారుణంగా ప్రజలు ఈ నాయకత్వాన్ని ఈ రాజకీయ పార్టీని తిరస్కరించినటువంటి పరిస్థితి దానికి ముఖ్యంగా